మా ఇంట్లో వరలక్ష్మీ వ్రతం నేను సెకండ్ వీక్ చేసుకోలేదు, ఫోర్త్ వీక్ అయితే చేసుకున్నా. ఎవ్రీ టైం సెకండ్ వీకే చేసుకుంటా. Last time third time fourth fourth time fifth time అయితే నేను ఫోర్త్ వీకే చేసుకుంటున్నా, ఎందుకంటే కుదరట్లేదు కాబట్టి. సో ఇంకా మార్నింగ్ లేచి ఇల్లంతా ఊడ్చేసుకొని తుడుచుకొని ఇంటి ముందర ముగ్గు పెట్టుకొని ఆ దేవుడికి ఫస్ట్ పూజ చేసుకొని కొంచెం పరమాన్నం వండి దేవుడికి నైవేద్యంగా పెట్టి తర్వాత ఇంకా కిచెన్ లోకి అయితే వెళ్ళాను. ఆ కిచెన్ లో మన ప్రసాదాలకి కావాల్సిన ప్రసాదాలు అన్ని అయితే రెడీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే పులిహోర పులుసుకి పోపు అయితే చేసి పెట్టుకుంటున్నా. ఇది చేసి పెట్టుకున్నాం అనుకో, మనం పులిహోర పులుసు ఎప్పుడంటే అప్పుడు కలుపుకోవచ్చు కదా. ఇంకా పులిహోర పులుసు కూడా నేను మార్నింగ్ పూజ అయిపోగానే అంత గుజ్జు తీసేసి బాగా ఉడకబెట్టి దగ్గర చేసి పక్కకు పెట్టేసుకున్నా. ఇది వచ్చేసి గులాబ్ జామ్కి. గులాబ్ జామ్లు మెత్తగా రావాలంటే దాంట్లో కొంచెం మైదాపిండి వేసి కలిపి చేయండి, సూపర్ ఉంటుంది. నా వీడియో కూడా పెడతాను. ఇంకా అలాగే భక్షాల కోసం పిండి కూడా కలిపి పెట్టేసుకున్నా. ఇది వచ్చేసి మినప వడలకి పిండి. అలాగే శనగపప్పు కూడా నానబెట్టి మిక్సీ అయితే పట్టేసుకున్నాను. చూసారు కదా, నేను ఎందుకు డైరెక్ట్ డబ్బాలోనే పెట్టుకున్నా అంటే మనం ఎన్ని కావాల్సితే అన్ని వేసుకొని మిగతాయి అలాగే ఫ్రిడ్జ్ లో పెట్టేసుకోవచ్చు కదా. డబ్బాలు మళ్ళీ గిన్నెలో నుంచి అల్లకి ఇల్లకి ట్రాన్స్ఫర్ చేసుకోవడం పెద్ద పని, గిన్నెలు ఎక్కువ పడతాయి. డైరెక్ట్ డబ్బాలకి స్టోర్ చేసుకున్నాం అనుకో పెద్ద పని తగ్గుతుంది. చూసారు కదా, చింతపండు పులుసు కూడా అక్కడే పెట్టేశాను. ఇంకా పూర్ణం కూడా రెడీగా ఉంది, మార్నింగే ఉడకబెట్టాను పూర్ణం కూడా. అలాగే అమ్మవారికి శనగలు అంటే చాలా ఇష్టం కదా. పూర్ణంలోనే భక్ష్యాలు, నేను పూర్ణాలు రెండు చేస్తా పూర్ణంతోనే, శనగపప్పు పూర్ణంతోనే. మరి వీడియో స్కిప్ చేయకుండా ప్లీజ్ చూడండి ఫ్రెండ్స్. ఇంకా పులిహోరకి పోపు అయితే రెడీ అయిపోతుంది. చింతపండు పులిహోర అంటే ఎంత మందికి ఇష్టమో ఒక్క లైక్ చేసుకోండి. ఇష్టమైన వాళ్ళు కామెంట్లో కూడా కామెంట్ అయితే చేయండి. ఇంకా వడలు కూడా స్టార్ట్ చేశాను. ఇవన్నీ అయిపోయేసరికి నాకు కరెక్ట్గా టైం అనేది లెవెన్ ఫార్టీ అవుతుంది అని అనుకుంటున్నా. కరెక్ట్గా అదే టైం అయింది, ఇంకొక పది నిమిషాలు తక్కువే అయింది, ఎందుకంటే కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేసిన. అన్ని వంటలు అయిపోయినాయి. అమ్మవారిని తయారు చేయడం కూడా two o'clock one thirty వరకు అయిపోయింది. కానీ పూజ మాత్రం ఐదు గంటలకు అయింది. ఎందుకో అర్థం కాదు, అట్లా చిన్న చిన్న పనుల కాడనే లేట్ అయిపోతుంది. కిచెన్ లోనే చాలా టైం పడుతుంది. నేను దగ్గర దగ్గర two hours two and hours kitchen లోనే ఉన్నా. పదకొండు ప్రసాదాలు కదా, టైం అయితే పడుతుంది. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసాము. మా చిన్నోడు బాగా సతాయిస్తుండు. ఇంకా ఎట్లో అట్లయితే వాని పక్కన కూర్చోబెట్టుకొని పూజ అయితే చేసినాం. ఇంకా మా ఆయన అయితే ఫస్ట్ అయితే అమ్మవారికి దండ అయితే వేశాను. మరి మా అమ్మవారు ఎలా ఉంది, బాగుందా? బాగుంటే ప్లీజ్ కామెంట్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే చేయండి అమ్మవారు నచ్చితే.
మహాలక్ష్మి తల్లి కృప అందరికీ ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసిన వాళ్ళందరికీ అమ్మ ఆశీర్వాదం అయితే ఖచ్చితంగా ఉంటది. ఇంకా చూసారు కదా, పూజ అయితే స్టార్ట్ చేసాము. నేను పూజారిని అయితే ఏం పిలిపించుకోను, ఎందుకంటే ఇంకా టీవీలో డైరెక్ట్ మా ఉంటాయి కదా, ఆ వరలక్ష్మి వ్రత కథ అంటే మనకి యూట్యూబ్ లో సెర్చ్ చేస్తే వస్తుంది. ఎవ్రీ టైం నేను అదే పెట్టుకుంటా. ఇప్పుడు ఐదోసారి కదా నేను వ్రతం చేసుకోవడం, ఎప్పుడు అలాగే పెట్టుకొని పూజ అయితే చేసుకుంటా. మావాడు అసలు నన్ను పూజ కరెక్ట్ గా చేయనీయట్లేదు, నా మీద నుంచి దిగట్లేడు. ఇంకా మా ఆయనకి చెప్పిన, నువ్వు చేస్తుండే నేను మధ్యలో మధ్యలో ఇట్లా అంటా, వీడు అస్సలు అది మళ్ళీ నెట్టేస్తాడేమో అని భయం, అటు ఇటు నెట్టేస్తున్నాడు, ఇది గుంజుతున్నాడు అది గుంజుతున్నాడు, చూసిన గంట వాడే కొడుతున్నాడు. నిజంగా అబ్బా పిల్లలతోనైతే చిన్న పిల్లలతోని చాలా రిస్క్, ఏం చేయలేకపోతాం అనుకుంటారు. ఇంట్లోనే ఉంటారు కదా పిల్లల్ని చూసుకోవడానికి కష్టమా అది అని, కానీ చేసే వాళ్ళకు తెలుస్తుంది ఆ బాధ. పిల్లలను పట్టుకొని ఏదైనా చెయ్యాలంటే చెయ్యలేము, అర్థమైందా? ఎవరైనా సరే. ఇంకా అత్తలు అమ్మలు అందరు ఏమంటారు, ఆ ఇద్దరు పిల్లలను చూసుకొని నీకేమైతుంది ఇంట్లోనే ఉంటావు అంటారు. భర్త ఇంకా మెయిన్ మస్ట్ అండ్, ఇక ఆయన అయితే ఎట్లా అంటాడు అంటే ఇంట్లోనే ఉంటావు పిల్లల్ని పట్టుకోవడానికి ఏమైతుంది అని అంటారు. కానీ నెవర్, పిల్లలతోని కాదు. ఇంకైతే పూజ అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా పూజ కూడా ఎండింగ్ అయితే వచ్చింది. నేను ఎవ్రీ టైమ్ అమ్మవారికి ఏదో ఒక ఖచ్చితంగా చైన్ అయితే తీసుకుంటా. ఫస్ట్ టైం ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు అమ్మకి ఇక్కడ ప్రతిసారి ఒక చైన్ తీసుకుంటా. అలాగే ఆ వాల్యుబుల్ గిఫ్ట్ ఒకటి అమ్మవారికి అంటే పూజకు సంబంధించిన గిఫ్ట్ కూడా తీసుకుంటా. ఫస్ట్ వేసినప్పుడు వచ్చేసి నేను అమ్మ వాళ్ళు తీసుకొచ్చారనమాట. నాకు ఫస్ట్ అమ్మనే పట్టించింది. నాకు ఇష్టం వరలక్ష్మీ వ్రతం అంటే. ఆ వెండిది కలశం అయితే తీసుకొచ్చింది అమ్మ. కలశం తీసుకొచ్చి దాంట్లో కొన్ని పైసలు వేసి నా కలశం అయితే పెట్టించింది. తర్వాత సెకండ్ టైం వచ్చేసి ఆ కామాక్షి దీపం తీసుకొచ్చాడు మా హస్బెండ్, చిన్నది అది. థర్డ్ టైం వచ్చేసి ఏం తెచ్చుకున్నా, సిల్వర్ ప్లేట్ తెచ్చుకున్నా పెద్దది. ఆ అంటే మనకి పూజకి అవసరం వస్తుంది కదా అని సిల్వర్ ప్లేట్ తెచ్చుకున్నా. అలాగే ఫోర్త్ టైం వచ్చేసి ఏం తెచ్చుకున్నా, అమ్మవారి ఫోటో తెచ్చుకున్నా, లక్ష్మీదేవి ఫోటో తెచ్చుకున్నా. కానీ ఫోటో రెండు ఉండొద్దంట, ఇంకా అది అలాగే పెట్టేసుకున్నా. ఈసారి నేను ఆ నిజంగా అష్టలక్ష్ముల దీపం అయితే తెచ్చుకున్నా. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నా అష్టలక్ష్మిల దీపం తీసుకోవాలి అని, పెద్దది. ఈ ఇదైతే ఈ రోజుకి నెరవేరింది. మరి పెద్దదేం తెచ్చుకోలేదు, మీడియం సైజ్ తెచ్చుకున్నా. మా ఈసారి మా ఇంటికి అష్టలక్ష్ములు అయితే దిగొచ్చిరని ఫీలింగ్ కలుగుతుంది నాకు. అమ్మవారిని కూడా కొంచెం సేపు చాలా సతాయించింది అమ్మవారు ఆ గెటప్ చేయడానికి, అమ్మవారిని తయారు చేయడానికి. ఇక అటో ఇటో తంటాలు పడైతే రెడీ చేసాము. ఆ నాకు అమ్మవారిని ఎంత మంచిగా రెడీ చేస్తే అంత మంచిగా అనిపిస్తుంది. మనం ఎట్లా రెడీ అవుతామో అమ్మవారు కూడా అలాగే రెడీ కావాలని నా ఆశ.
ఇంకా పూజ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్న. భర్తే ప్రత్యక్ష దైవం కదా, మా ఆయన అయితే బ్లెస్సింగ్స్ ఇచ్చిండు. ఇంకా ఆయన తర్వాత ఇంకా అందరికి ముత్తైదులు అయితే వచ్చిండ్రు. చూసారు కదా, నేను ఇలా అయితే రెడీ చేశాను అమ్మవారిని. ఎలా ఉంది, బాగుందా? పక్కకి రియల్ గా మామిడా మామిడి సారీ ఏంటి అరటి కొమ్మలే పెట్టాను. బ్యాక్గ్రౌండ్ అయితే కొనుక్కొచ్చి అన్నకు చేసి అంత టైం లేక మా ఆయనని అడిగితే అది తీసుకొచ్చిండు. ఇంకా వచ్చినారు అమ్మవార్లు అందరూ, ఐదు ముత్తైదులు అయితే వచ్చిర్రు. వాళ్ళకైతే ఇంకా ఫస్ట్ మనము చేయాల్సింది ఒకటే అండి, అది తక్కువ ఎక్కువ అని అస్సలు చూడకూడదు. ఎవ్వరు వచ్చినా సరే వాళ్ళ కాళ్ళకి పసుపు పెట్టి కుంకుమ పసుపు గంధం అనేది ఖచ్చితంగా పెట్టాలి. ఇప్పుడు ట్రెండ్ అయిపోయింది, తెలిసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పసుపు కాళ్ళకి పెట్టి తర్వాత కుంకుమ పసుపు ఇస్తారు. కొంతమంది అయితే డైరెక్ట్ గంధం పెడతారు, బొట్టు పెడతారు. అలా తప్పండి. మనకు మన ఇంటికి వచ్చింది సాక్షాత్తు లక్ష్మీదేవి అనుకొని ఊహించుకొని మనం వాళ్ళకైతే వాయినం అనేది ఇవ్వాలి, అలాగే ఇవ్వాలి. ఇంకా నేనైతే పసుపు పెట్టిన తర్వాత వాళ్ళకి కుంకుమ బొట్టు పెట్టి గంధం పెట్టిన తర్వాత నేను చేసిన వంటలు ఖచ్చితంగా అందరికీ పెడతా. ఆ నేను అనుకున్నానంట ఫస్ట్ నేను వ్రతం చేసే రోజు నేను ఏమనుకున్నా అంటే ఐదు సార్లు నేను
ఇస్తినమ్మ వాయినం, ఇస్తినమ్మ వాయినం. వచ్చింది ఎవరు? లక్ష్మీదేవి.
నేను వాళ్ళకి ప్రసాదాలు పెట్టాలి అనుకున్నా, ఎన్ని చేస్తే అన్ని. సో అందుకే ఆ ఎంతమంది వచ్చినా చేసిన ప్రసాదాలన్నీ ఒక్కొక్కటిగా వాళ్ళకైతే పెట్టిన తర్వాతే నేను వాళ్ళకి వాయినం అనేది ఇస్తా. నన్నైతే వీళ్ళు అక్క వాళ్ళందరూ మధ్యలో కూర్చోబెట్టి నన్ను నిజంగా చాలా మంచిగా అయితే ఆశీర్వదించిరు. నా కోరిక తెలుసుకొని మరీ ఆశీర్వదించారు. నేను అనుకున్న లక్ష్మీదేవి వీళ్ళతో అడిగిపిచ్చిందేమో అని. నిజంగా సో హ్యాపీ, మస్తు అనిపించింది నాకు. వీళ్ళ వాయిస్ పెడదాం అనుకున్నా, వాళ్ళ బ్లెస్సింగ్స్ చేసింది మీకు నిజంగా ఫన్నీగా ఉంటది. కాకపోతే నాకు సజెస్ట్ లో పడుతుంది వీడియో అనేసి నేనైతే వాయిస్ ఓవరే ఇస్తున్నాను. నిజంగా సో సో హ్యాపీ, అందరు బాగా బ్లెస్ చేశారు. మరి ఆ కోరిక ఏంటి అంటే చెప్పొద్దు కదా, కోరిక నెరవేరినాక అప్పుడు చెప్తా, కానీ చెప్తాలే మీకోసం. మీకంటే ఎక్కువ ఏముంది, మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే ఖచ్చితంగా వస్తుంది నాకు. నేను నర్స్ చేశాను కదా, నేను నర్స్ జాబ్కి అప్లై చేసిన. ఫస్ట్ చేస్తే అది ఎక్కడో చిన్న ఇదితో మిస్ అయిపోయింది. ఈసారి అప్లై చేసినా నాకు జాబ్ రావాలి అని అనుకుంటున్నా, కానీ ఖచ్చితంగా నాకు వస్తుంది అనే నమ్మకం, కాన్ఫిడెంట్ నాకుంది. మనిషికి ఏదైనా సరే ఒక పని చేస్తున్నామంటే ఆ పని మీద ఖచ్చితంగా వస్తుంది అనే కాన్ఫిడెంట్ ఖచ్చితంగా ఉంటే ఖచ్చితంగా మనకి జాబ్ అనేది వస్తుందండి. ఏదో ఆ లైట్ అని అంటే లైట్ కాదు, గట్టి నమ్మకంతో ఉండాలా, ఏదైనా సాధించగలం.
నేను మా ఇద్దరు పిల్లల విషయంలో నేను అలాగే ఉన్న. ఫస్ట్ పాప పుడుతుందని ఖచ్చితంగా నమ్మిన, తర్వాత బాబు పుడతాడని ఖచ్చితంగా నమ్మిన. ప్లస్ ఇంకోటి అంటే మా అమ్మ కూడా, మా మమ్మీకి దేవుడు వస్తాడు, మా మమ్మీ చెప్పింది అనమాట ఫస్ట్ నీకు బా అంటే ఇంకా వాళ్ళు చెప్పించారో తెలియదు, నా కాన్ఫిడెంట్ కూడా రెండు అయితే కలిసినాయి. అమ్మ చెప్పింది, నేను కాన్ఫిడెంట్ గా నమ్మిన, ఇద్దరు పిల్లలు అయితే వచ్చేసిర్రు. నా మ్యారేజ్ తర్వాత నా డ్రీమ్స్ అనేది రెండు అయితే ఫుల్ అయిపోయినాయి. ఇంకొకటి ఉంది, హోమ్ ఒక ఇల్లు ఒకటి కొనుక్కోవాలి నేను ఓన్ గా, జాబ్ ఒకటి కావాలి. ఈ రెండు ఉన్నాయి. ఇవి ఎప్పటికి నెరవేరుతాయో చూద్దాం. ఇంకా ఇంకా మొత్తానికైతే ప్రసాదాలు తినేసి అమ్మవార్లందరూ నన్ను ఆశీర్వదించి, నేను ఎట్లా ఫీల్ అవుతా అంటే మా ఇంటికి లక్ష్మీదేవులు వచ్చి నేను వండిన ప్రసాదాలు తిని వెళ్ళేదనే ఫీలింగ్ నాకు కలుగుతుంది. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ అయితే ప్రసాదాలు పెట్టి వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగా పసుపు బొట్టు అయితే ఇచ్చిన. ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో వస్తున్నారు, అందరికీ ఒకే టైంలో కుదరదు కదా. ఇంకా ఈ రోజు అన్న కొంచెం బెటర్. ఇంకా సెకండ్ వీక్ అందరు వరలక్ష్మీ వ్రతం చేసుకుంటారు. అసలు బిజీ బిజీ బిజీగా ఉంటది ఆ రోజు. నాకు అనిపించింది ఫోర్త్ వీక్ చేసుకుంటేనే అందరు మంచిగా ప్రశాంతంగా వచ్చి వెళ్తారని, కానీ అందరు చేసుకునే రోజు చేసుకుంటే కొంచెం బాగుంటది కదా. ఇంకా మొత్తానికైతే నాకు నైన్ థర్టీ వరకే వచ్చినారు. ఇంకా మా పిల్లలు అయితే సందడి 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 గజిబిజి గజిబిజి చేస్తున్నారు. అక్క వాళ్ళ పిల్లలు కూడా వచ్చినారు. మా చిన్నక్క కూడా వచ్చింది పసుబొట్టు తీసుకోవడానికి. తనకి మ్యారేజ్ అయినాక ఫస్ట్ తను కూడా పట్టుకుంది. మా వరలక్ష్మీ వ్రతం అనేది వంతన ఉండాల్సిన అవసరం లేదండి. అదేంటంటే భర్త ఆయుష్ కోసం, భర్తకి సుఖ సంతోషాలతో ఉండాలని మనం చేసే పూజ వరలక్ష్మీ వ్రతం. మన
ఇస్తినమ్మ వాయినం. వచ్చింది ఎవరు? సాక్షాత్తు లక్ష్మీదేవి. అక్షంతలు తీసుకో ఇక.
మన భర్తల కోసం చేసే పూజ ఏంటిది అంటే వరలక్ష్మీ వ్రతమే అండి. మనం అమ్మవారిని ఎంతో కొలుసుకుంటే వాళ్ళంతా సంతోషంగా ఉంటారు. ఇంకా మా సిస్టర్కి అయితే వచ్చింది ఫస్ట్ కదా అనేసి నేను తనకి ఉట్టి వాయినం కాకుండా చీర పెట్టి వాయినం అయితే ఇచ్చాను. ఫస్ట్ టైం తిను మా పెద్దక్క, ఇంతకు ముందుకు కనిపించింది చూడండి వీడియోలో శారీ కట్టుకొని, తను మా చిన్నక్క. లాస్ట్కు నేను, మేము ముగ్గురం ఆడపిల్లలం, ఇద్దరు తమ్ముళ్ళు. నా తర్వాతే మా పెద్దక్క కూడా నన్ను బ్లెస్ చేసేసింది. ఇంకా పూజ అయిపోగానే ఫస్ట్ అతిథులు అమ్మవార్లు వీళ్ళిద్దరే మా ఫ్రెండ్స్ అన్నమాట. వీళ్ళు ఇక్కడ గలీలో ఉంటారు. పూజ అయిపోగానే వాళ్ళే వచ్చారు. నేను పూజ అయిపోగానే ఫస్ట్ అమ్మవార్లకైతే మా ఇంట్లో ఉన్న అమ్మవార్లందరికీ అంటే దేవుళ్ళకి ఫస్ట్ తాంబూలం అయితే ఇస్తా. ఇచ్చిన తర్వాత నా చిట్టి తల్లి ఉంది కదా, నా బంగారు తల్లి ఇంట్లో, నా బంగారు తల్లికి ఇచ్చిన తర్వాత మా అక్క పాపకి ఇచ్చిన, మా అత్తమ్మ గుడి ఇచ్చిన, వీళ్ళ ముగ్గురికి అయితే ఫస్ట్ వాయినం అనేది ఇచ్చేసా. ఇచ్చిన తర్వాత ఇంకా పూజ రూమ్ లో నేను తులసమ్మకి మర్చిపోయినా, కానీ మళ్ళీ రాత్రి అయితే పెట్టేసిన. అంటే బిజీలో టెన్షన్ టెన్షన్ లేట్ అయిపోయిందని. ఇదైతే మా పూజ రూము. రూమ్ అంటే కాదు, కిచెన్ లో సైడ్కి అయితే ఉంటుంది. నేను పూజకి ఆ రోజే అమ్మవార్లను తూడ్చుకొని బొట్లు అయితే పెట్టుకుంటా. ముందు రోజు అయితే అస్సలు పెట్టా. నేను తోమడం కూడా ఇత్తడి సామాను కూడా అదే రోజు తోముకుంటే ఎందుకో నాకు అట్లనే ఇష్టం. ముందు రోజు తోముకుంటే నల్లగా అయిపోతాయి అని. ఆ పొద్దున్న లేచి గబగబా పూజ అయితే చేసుకున్నా, అన్ని క్లీన్ చేసుకొని.
పుచ్చుకుంటినమ్మ వాయినం. ఇస్తినమ్మ వాయినం. పుచ్చుకుంటినమ్మ వాయినం. ఇస్తినమ్మ వాయినం. పుచ్చుకుంటినమ్మ వాయినం. ఎవరొచ్చిరు? సాక్షాత్ లక్ష్మీదేవి.
మా చిన్నోడికి స్నానం చేయించిన, చెడ్డి చేసిన, టీ షర్ట్ తెద్దామని లోపల పోయొచ్చే లోపు ఇట్లా అమ్మ ముందు పడుకొని పొడుగు దండాలు పెడతా ఉన్నారు. అమ్మ లక్ష్మీదేవితో ఏమేమో మాట్లాడుతా ఉన్నాడు వాడు. పచ్చియవా పచ్చియవా అని ఇట్లా కొడతా ఉన్నాడు.
మొక్కుడును
కలశం చుట్టూ చిల్లర పైసలు అలాగే పైసలు పెట్టాను కదా, ఇంకా పైసలను చూసి పచ్చియవా పచ్చియవా అని అడుగుతున్నాడు అమ్మవారిని.
కొట్టద్దు, మొక్కాలి. అక్క ఎట్లా మొక్కుతుంది అట్లా మొక్కు.
చూడండి ఇప్పుడు వాడు ఎట్లా అడుగుతాడో. పచ్చలు కావాలంట పచ్చలు.
పచ్చలి
కళ్ళు మూసుకోరా జేజ నీకు పైసలు ఇస్తాను కళ్ళు మూసుకున్నారు. చెరో వన్ రూపీ చేతిలో పెట్టినా వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు పిల్లలు.
ఇచ్చిందా డున్ను పచ్చలు నీకు?
మరి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
జేజ జేజ ఇచ్చింది, నేను ఇయ్యలే నాన్న. జేజ జేజ ఇచ్చింది. జేజ కడ పెట్టేయిరా పచ్చలు.
తిను అను జేజ, తిను తిను అను, తిను చెప్పు, తిను అను, తిను ఆ తిను అను, ఆ తిను, ఆ తిను జేజ చెప్పు. మంచి మొక్కుండి, ఇద్దరు మొక్కుండి, ఇద్దరు మొక్కు. ఇది కాదు, ఇది నాది. మొక్కు నాన్న చెప్పు జేజ చెప్పు.
కావాలి.
అటు ఊపొద్దు జేజ కొట్టేస్తారు. జేజ మొక్కుండి నాన్న ఇద్దరు. ఏమంటున్నా?
ఆబా
కూర్చోండి ఇద్దరు కూర్చోండి. మొక్కు, అక్క మొక్కుతుంది చూడు, మొక్కు మొక్కు నాన్న, మంచిగా మొక్కు. మా పిల్లలు ఎంత బాగా మొక్కుతున్నారు. ఫస్ట్ వీడియో తీయక ముందుకు మంచి అమ్మవారికి అన్ని తినిపిస్తున్నాడు మావాడు ఒక్కొక్కటి తీసుకుపోయి. మార్నింగ్ ఏమో బ్రష్ చేయలేదని ఇంట్లో బ్రష్ పట్టుకొచ్చి తోమమ్మ తోము అంటుండు. మొక్కినారా? మొక్కిరా? బొట్టు పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి చేతి దగ్గర. అట్లా అనొద్దు నాన్న. అంటున్నా అమ్మవారిని ఇక తీసేద్దాం అనుకుంటున్నా, కదిలిచ్చేసినాం నైటే. మొక్కినావా జేజ? నిలబడండి డున్ను, నిలబడి స్టాండ్ అప్ ఇష్యూ డున్ను, డున్ను స్టాండ్ అప్. పచ్చి తిక్కున్నావా?
మొక్కురు ఇద్దరు మొక్కుండి. పచ్చలే కావాలి మా అయ్యకి. ఆ మొక్కు జేజ మొక్కితే పచ్చిస్తుంది నీకు, జేజ మొక్కితే పైసిస్తుంది. అట్లా తీసుకోవద్దురా, కొడుతుంది దేవుడు. తీసుకుంటారా అట్లా పైసలు? దా, పట్టుకో, నేను కూడా మొక్కు. జర్నా నడు. అట్లా నిలబడు, మనం ఒక ఫోటో తీద్దాం. నిలబడు, నిలబడు, ఇషు రా. జేజ నిలబడు, ఇక్కడ నిలబడు, జేజ దగ్గర నిలబడు. ఇషు ఇక్కడ నిలబడు, జేజ దగ్గర. ఇక్కడికి రా డున్ను, నువ్వు ఇక్కడ రా డున్ను, ఇక్కడ రా, ఇక్కడ రా, జేజ దగ్గర నిలబడు డున్ను, ఇక్కడ నిలబడు, జేజ దగ్గర నిలబడరా, ఇక్కడ నిలబడరా, నిలబడు, నిలబడు, నిలబడు. జేజ పచ్చిదంట, పచ్చ నిలబడరా నాయన. ఎదురు ఇషు చూడు, ఆ పక్క ఇది చూడు ఇషు, ఇషు చూడు నాన్న. డున్ను అక్క దగ్గర పో, డున్ను అక్క దగ్గర పో. ఆ. ఏయ్ వీడైతే అవి ఇవి చదువుతూనే ఉంటాడు. ఇది చూడు నాన్న ఇషు.
మరి వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends, please like share comment అయితే చేయండి. చూసారు కదా, మొత్తానికైతే వరలక్ష్మీ వ్రతం నేనైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మీకు ఇంట్లో సెకండ్ వీక్ చేసుకున్నారా, ఫోర్త్ వీక్ చేసుకున్నారా, థర్డ్ వీక్ చేసుకున్నారా, ఎలా చేసుకున్నారో నాతో షేర్ చేసుకోండి. నేనైతే మీతో షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. Bye bye.